హే ఆల్! అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మా వీధిలో వినాయక నవరాత్రులు ఎలా జరుపుకుంటారు అనేది ఒక వ్లాగ్ అయితే చేయడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టడం కుదరదు కాబట్టి అన్నీ కలిపి నేను ఒక వ్లాగ్ అనేది చేయడం జరిగింది. సో, అదే ఈ వ్లాగ్ అనమాట. అండ్ ఈ నవరాత్రులు వచ్చేసి నేను చిన్నగా ఉన్నప్పటి నుండి జరుపుతూనే ఉన్నారు. సో, ఆల్మోస్ట్ వచ్చేసి చాలా ఇయర్స్ నుండి అందరం కలిసి భక్తి శ్రద్ధలతో ఈ వినాయక నవరాత్రులైతే జరుపుకుంటాము. అర్చనలు, పూజా కార్యక్రమాలు, చిన్న చిన్న పిల్లలకి గేమ్స్ అండ్ వాళ్ళకి ఏమైనా ఆహ్, భక్తి గీతాలు వస్తే అలాంటి ప్రోగ్రామ్స్, చాలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా ఇక్కడ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే చిన్న పిల్లలకి రిలేటెడ్ అయిన గేమ్స్ చాలా ఎక్కువగా కండక్ట్ చేస్తారండి. జస్ట్ కాజ్ వినాయకుడికి పిల్లలంటే చాలా ఇష్టం అని చెప్పేసి పిల్లలకి రిలేటెడ్ అయిన గేమ్సే ఎక్కువ కండక్ట్ చేస్తారు. అలానే పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ప్రైజెస్ కూడా పెడతారు. First prize, second prize, third prize అని. అండ్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంకరేజ్ చేస్తారనమాట పిల్లల్ని. పెద్దవాళ్ళు వచ్చేసి ఎవ్రీడే ఆఫ్టర్‌నూన్ ఆహ్, హనుమాన్ చాలీసా, లలిత సహస్రనామాలు వంటివి చదువుతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి మేము ప్రసాదం ఇచ్చే రోజనమాట. సో, ప్రసాదంలో పులిహోర, ఇంకా ఉడకపెట్టిన శనగలు అండ్ లడ్డు అయితే ఇవ్వడం జరిగింది. ఇలా ఇచ్చేసి అర్చన చేయించుకునే వాళ్ళు అర్చన చేయించుకోవచ్చు. అభిషేకం చేయించుకునే వాళ్ళు అభిషేకం చేయించుకోవచ్చనమాట. మా కాలనీలో జరుపుకునే వినాయక నవరాత్రులంటే నాకు చాలా ఇష్టం.
కళ్యాణం వాయులం యత్ర జాయతే పురదస్తవ్యం నిత్యం దదామి శరణం హరిం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, విజయపురందరాభ్యా నమః, అరుంధదేవదిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః.
ఇక్కడ వచ్చేసి గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ పిల్లలకి, ఆ తర్వాత పెద్దవాళ్ళకి. గేమ్ వచ్చేసి in and out.
Out, in, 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 out, out, in, out, in, out, in, out, in, in.
In.
ఇలా పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క పిల్లలకి కూడా గిఫ్ట్స్ అనేది ఇస్తారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి మాత్రమే కాకుండా. ఈ వినాయక నవరాత్రులు అంటే పిల్లలకి పెద్ద పండగనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడా కనపడని పిల్లలందరూ వినాయక చ- నవరాత్రులప్పుడు మాత్రమే కనపడతారండి. అసలు ఇంతమంది పిల్లలు ఉన్నారు మా వీధిలో అని కూడా నాకు తెలీదు. అండ్ వాళ్ళు కూడా ఎప్పుడూ కనపడరు. వినాయక నవరాత్రులప్పుడు మాత్రమే వస్తారనమాట. ఈ ఒక్క ఫెస్టివలే కాదండి. మేము అంటే మా కాలనీలో ఏ ఫెస్టివల్స్ అయినా అందరం చాలా సరదాగా, చాలా హ్యాపీగా జరుపుకుంటామనమాట. అందరూ ఒకరితో ఒకరు కోఆర్డినేట్ అయ్యి చాలా బాగా జరుపుకుంటాము. ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొత్త డ్రెసెస్ తీసుకొచ్చినప్పుడైనా ఇలా ఫీల్ అవుతారో లేదో తెలీదు కానీ, ఇక్కడ ఒక చిన్న ప్రైజ్‌ని గెలవగానే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు అంటే, అసలు వాళ్ళ ఆనందానికి హద్దులనేది ఉండదు. వెళ్ళి అందరికీ నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది అని ఆ గిఫ్ట్స్ అందరికీ చూయించుకుంటారనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు కూడా నా చైల్డ్‌హుడ్ డేస్ గుర్తొచ్చి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకి అయిపోయాక పెద్దవాళ్ళకి కూడా గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. సో, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మాకు నిజంగా మా చైల్డ్‌హుడ్ మెమోరీస్ అనేవి గుర్తు చేస్తున్నారు ఈ గేమ్స్ అన్నీ కండక్ట్ చేసి అని. సో, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల కంటే ఎక్కువగా పెద్దవాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారేమో అనిపిస్తుందనమాట వీళ్ళని చూస్తూ ఉంటే.
Out.
Hey guys, రేపు మా గల్లీలో వినాయకుడిది హోమం ఉందన్నమాట. సో ఆ హోమానికి ఆ, మోదకాలు తయారు చేస్తున్నారు హోమగుండంలో వేయడానికి. సో ఇక్కడ ఒక ఆంటీ, అంటే తెలిసిన ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇవన్నీ మేము ప్రిపేర్ చేస్తామన్నమాట. సో చలో let's go, ఎలా చేస్తారో చూసేద్దాం. అండ్ హడావిడి మాత్రం మామూలుగా ఉండదు, ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తామన్నమాట. సో మీరు కూడా వచ్చేయండి, చూసేద్దాం ఎలా ఉంటుందో. మోదకాల కౌంట్ వచ్చేసి ట్రిపుల్ వన్ సిక్స్ అనమాట. తెలుగులో వెయ్యి నూట పదహారులు అంటారు అనుకుంటా. సో ట్రిపుల్ వన్ సిక్స్ మోదకాలు అయితే చేస్తున్నాము.
ఈ మోదకాలని చేయడానికి పెద్దగా ఏమీ వెయ్యరండి. జస్ట్ కొబ్బరి పొడి అండ్ బెల్లం పౌడర్ మాత్రమే వేస్తారు. ఎందుకంటే వీటిని హోమగుండంలో వేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు కాబట్టి పెద్దగా వీటిలో ఏం కలపరు. బెల్లాన్ని ఉండలు లేకుండా చేసి వాటిలో కొబ్బరి పౌడర్ అనేది కలిపేసి చపాతీస్ చేసి చిన్న చిన్నగా వాటిని కట్ చేసేసి రౌండ్స్ వాటితోటి మోదకాలు అయితే ప్రిపేర్ చేస్తారు. సో ఈ మోదకాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉంటారండి ఎవ్రీ ఇయర్. ఈరోజు కొంతమంది ఆంటీ వాళ్ళకి వేరే వర్క్స్ ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. కొంతమంది మాత్రమే పార్టిసిపేట్ చేశారనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే మేము సరదాగా ఒకరింట్లో అయితే చేస్తాము. అది రాణి ఆంటీ అని చెప్పేసి ఒక ఆంటీ ఉంటారు. ఆ ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే చేయడం జరుగుతుంది. అండ్ అందరూ కలిసి చాలా సరదాగా మాట్లాడుకుంటూ భక్తి పాటలు ఉంటే పాడుకుంటూ ఈ వర్క్స్ అనేవి చేయడం జరుగుతుందండి. ఈ మోదకాలు ప్రిపరేషన్ అంతా అయిపోవడానికి ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పట్టింది. పెద్ద మోదకాలు చేయడానికి అంత టైం పట్టదేమో, బట్ ఇవేంటంటే చాలా చిన్న చిన్నవన్నమాట, హోమగుండంలో వేసేవి కాబట్టి అందుకే చాలా ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అన్ ఇది.
ఆంటీ హాయ్ చెప్పండి. మా రాణి ఆంటీ, శ్రీలత ఆంటీ. ఈ ఆంటీ పిండి కలపడంలో చాలా బిజీగా ఉన్నారు. ఏ మాధవి అక్క, ఈ అక్క నాన్ స్టాప్ యాక్షన్ అనమాట. మాట్లాడితే ఇంకా ఆపరు. ఆ తినలో ఏంటంటే క్వాలిటీ అబకాస్ క్లాస్ చెప్తారనమాట, అసలు మామూలుగా ఉండదు. హాయ్ అరుణ్ ఆంటీ. ఈ ఆంటీ మా ఏరియాలో ఉన్న లేడీస్ అందరిలో చాలా హైట్ అన్నమాట. ఈ ఆంటీకి ఇంకొక నిక్ నేమ్ ఏంటంటే ఎవరైనా అరుణ ఆంటీ అంటే గుర్తుపట్టరు, పొడుగు అరుణ ఆంటీ అంటారు అనమాట. మా అర్చన ఆంటీ. ఈ ఆంటీ వాళ్ళ అబ్బాయికి నేను చిన్నప్పుడు ట్యూషన్ చెప్పాను. నేను టెన్త్ స్టాండర్డ్ అండ్ బీటెక్ వరకు చెప్పాను అనమాట ఆంటీ వాళ్ళ అబ్బాయికి. మా ఇందిరా ఆంటీ అన్నమాట. చాలా అమాయకంగా కనిపిస్తారు కానీ అస్సలు అమాయకురాలు కారు ఈ ఆంటీ. జోక్స్ వేస్తే మాత్రం అందరూ పగలబడి నవ్వాల్సిందే. ఫైనలీ మా అమ్మ. ఇంకేం చెప్పాలి మా మమ్మీ గురించి? So no words to say about అమ్మ. That's it. పూజలు మాత్రం చాలా చాలా బాగా చేస్తారు. సో మోదకాల కోసం నెయ్యి వేస్తున్నారు. ఇప్పుడు మోదకాలు వీటిలో వేయిస్తారు. యాక్చువల్లీ ఇది వచ్చేసి ఆవు నెయ్యితో చేస్తారనమాట పూజ కోసం కాబట్టి.
అది వదిలేకూడదు.
అప్పుడే అనేసాడు.
కానీ ఏది వదలాలి అనుకోనంటే మనము మన మన మనసుని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి, వేరే ఆలోచనలు పెట్టుకోకూడదు.
కానీ మనం ఉప్పు కూడా చూడలేదు.
అలాంటివే వదలాలి తప్ప మనం తినే వస్తువులు ఎలా వదులుతాము?
నేను కూడా వదలలేదు.
కోపము, ద్వేషము, అవన్నీ వదలాలండి.
అవి వదల తినే వస్తువులు వదలొద్దు.
వాటిని కంట్రోల్ చేసుకోవడానికి గట్టిగా మాట్లాడు.
ఫ్యూచర్లో పెద్ద
ఎప్పుడైతే మనము భగవంతుడికి ఫలము కానీ పత్రము కానీ పుష్పము కానీ ఇస్తే తీసుకుంటాను అంటున్నాడు. కానీ ఎలా గీయాలి ఆ ఫలము పత్రము పుష్పము? భక్తితో చేయాలి. నువ్వు ఏ పత్రం తీసుకొచ్చి పెట్టేస్తే ఆయన తినేడు. భక్తితో ఒక నమస్కారం చెయ్యి. అన్నీ ఇదే ఇదే నేను నీకు ఇచ్చేది. నువ్వు ఇచ్చావు ఈ శరీరం ఇక్కడే ఉన్నది. ఇవన్నీ నువ్వు ఇక్కడ నువ్వు పుట్టించినవే వండుతున్నాము, తింటున్నాము, చేస్తున్నాము. కానీ ఆయనకు పెట్టిస్తే ఎలా తింటాడు ఆయన? తినడు ఆయన. ఆయన తినేది ఏమీ కాదు. మన సంతోషం కోసం మనం పెడుతుంటాము, మనం తినడానికి కోసమే ఇవన్నీ చేసుకుంటున్నాము.
దేవుని పేరు చెప్పుకొని మన
దేవుడి పేరు మందు ఊరు నోరు నోరు.
ఊరు.
మా ఆంటీ సరదాగా అలా ప్లేట్లో మోదకాల్ని పట్టుకొని వస్తూ ఉంటే రిమైనింగ్ ఆంటీస్ అందరూ ఏడిపిస్తున్నారనమాట. లైక్ మోదకాలు మోదకాలు అని అమ్ముకుందాము అని చెప్పేసి. సో మనము స్టవ్ మీద పెట్టుకున్న నెయ్యి అయితే వేడైపోయింది. సో వీటిని నెయ్యిలో వేయిస్తారనమాట. ఇలా ఇలానే వెయ్యి నూట పదహారులు చేసి వేయించుకుంటారు.
మేము మోదకాలు చేసి చాలా కష్టపడుతున్నామని మా ఆంటీ వేడి వేడి బజ్జీలు వేస్తున్నారు. వేడి వేడి మిరపకాయ బజ్జీలు. Let's see, చూసేద్దాం. Wow, yummy, super aunty.
బజ్జీలు గరం గరం. పచ్చడి వేసుకొని తింటారా, సాస్ వేసుకొని తింటారా? పచ్చడా సాసా ఏంటి?
ఇది నెక్స్ట్ డే హోమం అన్నమాట, మోదకాలు చేసిన మరుసటి రోజు.
శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతే వరవరద సర్వజన్మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతే వరవరద సర్వజన్మే సమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతే వరవరద సర్వజన్మే సమానాయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే సమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద వరవరద సర్వజనం లైట్ గా వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమాయ స్వాహ స్వాహ.
నవగ్రహాలకి పూజ చేసి శాంతి హోమం అనేది జరిపిస్తారు. ఈ హోమం అయిపోయాక కొన్ని వేల మందికి అన్న సంతర్పణ కూడా జరిపిస్తారు.
దిక్పాలకాయ సాంగాయ సాయుధాయ సవాహనాయ సురక్షకాయ పత్ని పుత్రనివార సమేతాయ యమదిక్పాల
ఏ శాంతికర్త వర్ణ దిక్పాలకాయ శాంతికర్త వృష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త
పుష్టికర్త వృద్ధికర్త ఆయుష్కర్త అన్నార్థకర్తారో భవ.
ఇదం ఏ వాయుదిక్పాలకాయ ఏ వాయుదిక్పాలకాయ తమ వాయామృతస్పతే త్వచ్చందామాదిరద్భుత అవాభ్యావృణీమహే.
శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త ఆయుష్కర్త అన్నార్థకర్తారో భవాత్.
కుబేర దిక్పాలకాయ ఉత్తర దిగ్భాగే కుబేర దిక్పాలకాయ. ఓం సోమో తైలకం సోమో అర్వన్నవాధకం సోమో వీరం కర్మణ్యం దదాతు సాధన్యం విదత్యకం పితుశ్రవణం యో దదా సరస్వయే. ఉత్తర దిగ్భాగే కుబేర దిక్పాలకాయ.
కుబేరాయ సాంగాయ సాయుధాయ సవాహనాయ సురక్షకాయ పత్ని పుత్ర సమేతాయ.
ఏ సృష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త సృష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త అన అన్నాకర్త ఇదం బలిం స్వా కుబేర దిక్పాలకాయ ఇదం బలిం స్వా. ఈశాన్య దిక్పాలకాయ తమీశానం జగతస్తస్తు శశ్వతి దిగంజిన్మవసే హోమయే వయో పూషాణో యథా వేదసామసద్వృతే రక్షత వాయుర్దప్త స్వస్తయే. ఈశాన్య దిక్పాలకాయ సృష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త అన్నాకర్త ఇదం బలిం స్వా. వదిలేయండి.
పృథివీ భూమి తర్వాత ఆకాశం.
ఓం ఊర్ధ్వ భూషణ ఉదయే తిష్ఠా దేవో నః సవితా ఊర్ధ్వ ఊర్ధ్వ వాజస్స సవితా యదంజవిర్వాగద్విర్రిక్వయా.
ఇలా గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నప్పుడు పిల్లల్ని కానీ, ప్రెగ్నెంట్ లేడీస్‌ని కానీ అక్కడ ఉండనివ్వరండి. సైడ్‌కి తప్పుకోండి అని చెప్పేసి అంటున్నారు. ప్రెగ్నెంట్ లేడీస్‌ని అయితే అసలు ఉండకూడదు అని చెప్పేసి అన్నారు. ఎందుకు అని నేను తర్వాత అడిగాననమాట పంతులు గారిని. అయితే ఏం చెప్పారంటే, అలా దిష్టి తీసిన తర్వాత ఏవైనా దుష్ట శక్తులు లాంటివి ఉంటే అలా స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతాయంట, హోమం చేశారు కాబట్టి. సో, అదైతే చెప్పారు. ఇంకా రిమైనింగ్ రీజన్స్ అయితే నాకు ఎగ్జాక్ట్‌గా తెలీదండి. మేము చేసిన మోదకాలని ఇప్పుడు వీళ్ళు ఈ హోమగుండంలో వేస్తున్నారనమాట. వెయ్యి నూట పదహారులు మోదకాలు, కొబ్బరికాయలు, కాయిన్స్, గరిక, ఇంకా కర్పూరం లాంటివి అన్నీ కలిపి ఈ హోమగుండంలో వేస్తున్నారు. హోమం మొత్తం కంప్లీట్ అయిపోయాక అందరూ ఈ హోమగుండం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసేవాళ్ళు మూడు, ఐదు ప్రదక్షిణలు చేసేవారు ఐదు, ఒకటి చేసేవారు ఒకటి, అలా ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ చేసుకుంటారు.
అదిగో అదిగో భద్రగిరి, ఆంధ్రజాతికిది అయోధ్యాపురి. ఏ వాల్మీకి రాయని కథగా సీతారాములు తనపై వదగా రామదాస కృత రామ పదామృత వాగేయక్షర సంపదగా వెలసిన దక్షిణ సాకేతపురి.
హోమం అయిపోయిన తర్వాత అన్న సంతర్పణ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చెప్పాను కదా, కొన్ని వేల మందికి లేదు అనకుండా వచ్చిన వారికి వచ్చినట్లుగా అన్న సంతర్పణ అయితే చేస్తారు. ఇక్కడ ఉద్వాసన కార్యక్రమం అయితే జరుగుతుందండి. అదేనండి, వినాయక నవరాత్రుల తర్వాత వినాయకుడిని కదిలించే ప్రోగ్రాం అయితే జరుగుతుంది.
అశ్వానారోమి గజానారోమి ఆందోళికరాజోపచార వేదోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. యశస్మృత్యా జనావృత పూజాగ్రహసేనం సంపూర్ణ సద్యోనక్షరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణేత పూజితమయా దేవ పరిపూర్ణం తస్మై అనేన మాత్రాత్మకా సుప్రీతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు.
గణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మనస స్మరామి. వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. మహాదేవ దేవసుతం గురుగుహనుతం మహాదేవ సుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాధిప్రియం మహాకావ్య నాటకాధిప్రియ మూషి.
సో ఇది హోమం అయిపోయిన మరుసటి రోజు అనమాట, అంటే నిమజ్జనం రోజు. నవరాత్రులు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తామో వినాయక నిమజ్జన కార్యక్రమం కూడా అంతే బాగా సెలబ్రేట్ చేస్తామన్నమాట. సో ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే సరదాగా సెలబ్రేట్ చేసుకుంటామండి వినాయక నవరాత్రులు భక్తి శ్రద్ధలతో. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చెయ్యండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.